తనువులో ప్రవహించే నది, ప్రాణం పోసే సంజీవిని అది. ప్రతి తనువులో ప్రవహించే నది, ప్రాణం పోసే సంజీవిని అది. దానం చేసిన తరగని నిధి, మనిషికి మాత్రమే సాధ్యమైనది. ఒక ప్రాణం కాపాడేందుకు నానా క్రతువుల పని లేదే. నీలో మనిషిని నిద్దురలేపి రక్తదానం చేసిన చాలే. ఒక ప్రాణం కాపాడేందుకు నానా క్రతువుల పని లేదే. నీలో మనిషిని నిద్దురలేపి రక్తదానం చేసిన చాలే. Blood to live, blood to live, blood to live, blood to live forever, blood to live, blood to live.
నా పేరు సురేష్. మేము ఈస్ట్ గోదావరి ఏలూరు నుంచి వచ్చాము. సో యాక్చువల్గా మా అమ్మగారికి ఏంటంటే క్యాన్సర్ రావడం వల్ల మేము బసవతారక హాస్పిటల్లో జాయిన్ చేసాము. సో తను ఏంటంటే O negative Bombay penetrate blood group అనమాట. దాన్ని చాలా చోట్ల వెతికాము. సో అటు హాస్పిటల్ సైడ్ కూడా చాలా చోట్ల వెతికారు, వాళ్ళు ఏంటంటే ట్రై చేశారు, ఎక్కడ దొరకలేదు. సో అది రేర్, చాలా రేర్ అని చెప్పారు. సో అటు మేము పూణేలో కూడా ట్రై చేసాము, అక్కడ దొరకలేదు. అటు ఏపీలో ట్రై చేసాము, తెలంగాణలో ట్రై చేసాము, అక్కడ ఎక్కడ దొరకలేదు, హైదరాబాద్లో. సో వేరే ఛానల్ ద్వారా తెలుసుకుంటే మనకి ఇక్కడ గుంతకల్లో ఉందని తెలిసింది. సో వేరే ఛానల్ ద్వారా ఇక్కడ రీచ్ అయ్యి, సో ఇక్కడికి అర్జెంటుగా అవసరమైతే మేము గుంతకల్ రావడం జరిగింది ఇక్కడికి. సో ఇప్పుడు అది పరుశురాం గారు దాన్ని బ్లడ్ ఇవ్వడానికి ముందుకు వచ్చారు. సో ఇక్కడ రేర్ బ్లడ్ దొరకడం, సో ఇప్పుడైతే చాలా ఆనందంగా ఉంది. సో ఎన్జిఓలో వచ్చినందుకు, మాకు ఫలితం దక్కినందుకు. సో ఈ ఎన్జిఓ పేరు మన ప్రాణదాత ఎన్జిఓకి సో మా కుటుంబం తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆదోని కర్నూలు డిస్ట్రిక్ట్ నుంచి సో విరూపాక్ష గారు రావడం జరిగింది. సో వారికి కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
వర్ణం వర్గం కులమతమేదైనా మనలోని రక్తవర్ణం ఒకటేగా. రక్తదానమే చేయడం అదృష్టం, అవకాశం వచ్చిందంటే వదలకురా. Blood to live, blood to live.